Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
హాయ్ అండి, ఈరోజైతే మీకు palakova చేసి చూపిస్తాను. మన ఇంట్లో ఏ పాలున్నా సరే ఆ పాలతో మనం palakova చేసి పెట్టుకోవచ్చు. ఇంట్లో చాలా tasty గా ఉంటుంది, చక్కగా మనకి నిల్వ ఉంటుంది, పిల్లలకు కూడా మంచి healthy కదా. బయట నుంచి తెచ్చే కంట మనం ఇంట్లో చేసి పెట్టచ్చు పిల్లలకి. ఇవి మనకి స్టోర్ చేసుకోవచ్చు. చాలామంది అయితే భోజనం తినగానే ఒక మంచి స్వీట్ తినాలనుకుంటారు కదా, వాళ్ళకు కూడా ఇది పెట్టచ్చు. నేనైతే ఈ పాలు తీసుకున్నానండి. ఇవి ఒక్కొక్కటి లీటర్ లీటర్ పాలు ఉంటాయి కదా, నేను రెండు లీటర్లు పాలు తీసుకున్నాను. ఇవైతే చిక్కగా ఉంటాయి కదా మనకి. విశాఖ తీసుకున్నాను నేను, ఈ పాలతోటే చేసుకుంటున్నాను. ఇప్పుడు మందంగా ఉండే కళాయి పెట్టేసుకోండి పొయ్యి మీద. కళాయి పెట్టేసుకొని కాస్త కళాయి వేడెక్కగానే పాలు కట్ చేసేసి వేసేసాను. చూడండి, ఈ విధంగా రెండు లీటర్ల పాలతో చేస్తున్నానండి. ఒకవేళ మనం చిన్న పాల ప్యాకెట్ ఉంటాయి కదా, దాంతో చేస్తున్నాం అనుకోండి, మన ఇంట్లో పాల పొడి ఉందనుకోండి, కొంచెం ఒక చిన్న బౌలు పాల పొడి కూడా మనం ఇందులో కలిపేయచ్చు. అప్పుడు కాస్త తొందరగా చిక్కబడిపోతాయి పాలు, మనకి ఎక్కువసేపు పట్టదు. నాకు కరెక్ట్గా ఇది ఇరవై ఐదు నిమిషాలు ముప్పై నిమిషాలు పట్టిందండి దగ్గరికి అయ్యే వరకు. చూడండి, ఇలాగా ఒకసారి కలిపేసి నేను ఫస్ట్ సిమ్లో పెట్టానండి. సిమ్లో పెట్టి ఒక పావు గంట వదిలేసాను. చూడండి, ఈ మాత్రం మరిగిపోయినాయి, పొంగిపోకుండా. అంటే ఇది పెద్ద కళాయి అండి, ఆ కళాయి నిండిపోయి పైకి వచ్చేసినాయి కదా, మనం హైలో పెట్టామనుకోండి పొంగిపోయి మొత్తం వచ్చేస్తుంది కదా, అందుకే నేను సిమ్లో పెట్టేసి వదిలేస్తే ఆ విధంగా మేగడ పైకి వచ్చేసింది. ఆ మేగడ అంతటిని కలిపేసుకోవాలి. మేగడ కడతా ఉంటుంది, మనం మేగడని కలుపుతూ ఉండాలి ఈ విధంగా. చూడండి, ఈ విధంగా ఇలాగా చక్కగా దగ్గరికి అయిపోవాలి. ఇప్పుడు దీనికి ఒక లీటర్కి ఒక చిన్న గ్లాస్ పంచదార సరిపోతుంది. బయట స్వీట్ షాప్లో అనుకోండి కేజీ అర కేజీ అలా వేస్తారు. మనం ఇంట్లో స్వీట్ తక్కువతో tasty గా చేసుకోవచ్చు. నేను రెండు చిన్న గ్లాసులు వేసాను. నేను దీంట్లోకి వెనీలా ఎసెన్స్ తీసుకున్నానండి, ఒక మూడు డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ వేసాను. అంతకంటే ఎక్కువ వేసామనుకోండి కాస్త చిరుచేదు వస్తుంది, చూసుకొని వేసుకోండి. ఈ విధంగా వేసుకుని ఇంకా ఇక్కడి నుంచి పంచదార వేసిన కాంచి కలుపుతూ ఉండాలండి. చూడండి, కలర్ కూడా మారిపోతుంది. పంచదార వేయగానే ఇలా కలర్ మారిపోయి దగ్గరికి అవుతూ ఉంటుంది. దీన్ని మనం సిమ్లో పెట్టినా కూడా అడుగు పట్టేస్తుందండి, అందుకే దీన్ని దగ్గరే ఉండి చక్కగా ఇలాగా చేస్తూ ఉండాలి. మనకి కోవా ఎలా అవుతుందో ముద్దలాగా అలా అయ్యే వరకు మనం దీన్ని చూడండి, ఆల్రెడీ చిక్కగా అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకా దగ్గరికి అయిపోయేదాకా ఉంచుతామండి. చూడండి, ఈ విధంగా కొంచెం మనం ప్లేట్లో వేసుకొని చూసుకుందామండి. ప్లేట్లో వేసే వేసి మనకి చేతికి ఇలా తీసి చూసామనుకోండి, చేతికి అంటుకోకుండా చక్కగా రౌండ్గా వచ్చేసింది అనుకో, మనకి కోవా రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా పొయ్యి కట్టేసి దీన్ని పూర్తిగా చల్లారిపోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇక దీన్ని చూడండి, ఈ విధంగా నేను ఇంకా గట్టిగా మనం కలుపుతూ ఉంటే సాఫ్ట్గా అవుతుంది. నేను ఇక నేను గరిటె తీసేసి చేత్తో సాఫ్ట్గా చేసేసాను ఈ విధంగా. అప్పటికి చూడండి అక్కడక్కడ అడుగు పట్టేసింది. ఎంత మందంగా కళాయి పెట్టుకున్నా కూడా అడుగు పట్టేసింది. కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా ఫస్ట్ బౌల్స్ చేసేసుకొని మనకి ఇలా కోవా బిళ్ళలాగా తయారు చేసేసుకోవడమే.
చూడండి, ఈ విధంగా తయారు చేస్తాను. ఇలా ప్లేట్లో సర్వ్ చేసేయండి. చాలా tasty గా ఉంటుందండి. పిల్లలు ఒకటికి రెండు తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఉన్న వాటితోటి ఇలా సింపుల్గా palakova రెడీ అయిపోయిందండి. చాలా tasty గా కూడా ఉంది. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.